సింధూర విషయంలో ఒక తెలియని భయం మొదలైంది చంచలమ్మకు. ఇక నవీన్ గురించి సింధూర అభిప్రాయం ఏంటో కనుక్కుందాము అన్నట్టు చంచలమ్మ వెళ్తుంది. నవీన్ అన్న మాటలకు నువ్వేమైనా బాధపడ్డావా, అసలు నీ మనసులో ఏముంది అన్నట్టు మాట్లాడితే, మీరు మంచే మాట్లాడారు అత్తమ్మ, మీరు నా గురించి మంచి ఆలోచిస్తారు, మీ అభిప్రాయమే నా అభిప్రాయం అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. చల్లగాలికి ఎక్కువసేపు ఇక్కడ ఉండకమ్మా అని ఒక రగ్గు అయితే సింధూరాకి కప్పి అక్కడి నుంచి వెళ్తుంది. ఇదంతా ఈ చాముండి చూస్తుంది. అసలు సింధూర మీద ఎందుకు ఇంత ప్రేమ వలకపోస్తుందో నాకైతే అర్థం కావడం లేదు. సొంత మేనకోడల్ని నన్ను పట్టించుకోదు కానీ ఆ సింధూర వెనకలనే తిరుగుతూ ఉంటుంది. జా జోలపాడి లాలపుచ్చి నిద్రపించడానికి వచ్చింది ఏమో అత్తమ్మ అన్నట్టు కోపంగా వెళ్ళిపోతుంది. మరోవైపు సిద్ధాంతులు అది గురువుగారు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళేమో సింధూర గురించి ఆలోచిస్తూ ఉంటారు. శివయ్య నీ లీలలు ఎవరికీ అర్థం కాదు, ఆ చంచలమ్మేమో సింధూర నుదుటిన సింధూరానే పడకుండా ఉండాలి అన్నట్టు చేస్తూ ఉంది చేస్తుంది చంచలమ్మ అనుకుంటూ ఉంటారు. మరోవైపు సింధూర చల్లగాలికి ఆరు బయట నిలుచుకొని ఇక చూస్తూ ఉంటే తనకు చంచలమ్మ కప్పిన రగ్గు కాస్త చంటి మీద పోయి పడుతుంది. చంటి ఏమో దాన్ని చక్కగా కప్పుకొని నిద్రపోతూ ఉంటాడు. ఇక చంటినే చూస్తూ ఉంటుంది సింధూర. అంటే శివయ్య వీళ్ళిద్దరినీ కలపాలని అనుకున్నట్టుగా సిద్ధాంతుల వారు కూడా ఆలోచిస్తూ భావిస్తూ ఉంటారు.